హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ముందుగా ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఈరోజు రంజాన్ కదండి. ప్రతి ఒక్కరికి కూడా రంజాన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా రంజాన్ శుభాకాంక్షలు అండి. సరేనా? రంజాన్ శుభాకాంక్షలు మళ్ళీ చెప్తున్నాను. ఈరోజు మీరు ఇంట్లో ఏం స్పెషల్ చేసుకుంటున్నారు? మీరు స్పెషల్ ఐటెం అనేది సేమియా కదండి. అవైతే సేమియా మాకు పంపిస్తారా మరి చెప్పండి? సేమియా మీరు ఏం ఐటమ్స్ చేసుకుంటున్నారో ఏంటో అవన్నీ కూడా మాకైతే పంపిస్తారని అయితే అనుకుంటున్నాను నేను. సరేనండి, మరొకసారి రంజాన్ చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు చెప్తున్నాను నేను. ఓకేనండి, నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నాను ఏంటో మీకైతే చూపిస్తాను, చూసేయండి. చూసేద్దామా మరి? హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, స్టవ్ వెలిగించాను, ఆయిల్ వేసాను, ఆయిల్ వేడెక్కుతుంది. ఈలోపు మనం ఏం వండుకుందామో ఏంటో మీకైతే చూపిస్తాను. చూడండి, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఇదిగోండి నానబెట్టిన పచ్చెనగపప్పు, జీడిపప్పు అనమాట. పచ్చెనగపప్పు, జీడిపప్పు మసాలా కర్రీ అయితే మనమైతే వండుకుందాం. చూడండి ఎలా వండుకుందాం ఏంటి ఎలా వండుతానో మీకైతే చూపిస్తాను నేను. చూసేద్దామా మరి? ఆయిల్ అయితే వేడెక్కింది కదా, ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుందాం బాగా. కరివేపాకు కూడా వేసేసాను. కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే మన కళ్ళకు మంచిది కదండి, మన కర్రీ కూడా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. సార్ చూసేద్దాం మరి. చూడండి, మగ్గుతుంది, సౌండ్ వచ్చింది ఏమనుకోకండి. మగ్గుతున్నాయి కదా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అవి అయితే కొంచెం బాగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం ఇవి వేసేసుకుందాం. ఇవి కూడా వేసుకున్నాక కొంచెం ఫ్రై బాగా ఫ్రై అవనిద్దాం. ఒక ఐదు నిమిషాలు అలా టైం పట్టుద్ది. ఇవి బాగా ఫ్రై అవుతేనే మెత్తగా అవుతాయి అన్నమాట అండి.
చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కర్రీ అయితే టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం మనం మసాలా వేసుకుందాం. మసాలా కర్రీ వేసుకుంటే దగ్గరగా ఇగురుగా వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూస్తారు కదా ఎలా ఉంటుంది అనేది. అవి కొంచెం ఫ్రై అవనిద్దాం మనం. అలా ఉంచి కొంచెం సిమ్లో పెట్టుకుందాం. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుంటే మనకి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసేద్దామండి ఒకసారి. చూసారా, చాలా బాగా చక్కగా ఫ్రై అయినాయి కదా. ఇది నా పద్ధతిలో వండే కర్రీ అండి. అంటే ఈ కర్రీ దేనికంటే ఇలా ఇంట్లో మనకి కూరగాయలు అయిపోయినప్పుడు, కూరగాయలు ఏమీ లేనప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలాగ మనం కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. మనం ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసాను, కొంచెం సాల్ట్, కారం. కారం కొంచెం తక్కువగానే వేసుకుందామండి, ఎండగా ఉంటుంది కదా, పిల్లలు కూడా సరిగ్గా తినరు, అందుకని నేను తక్కువ వేసాను. చాలా తక్కువ టైంలోనే త్వరగా అయిపోయి కర్రీ. కూరగాయలు ఏమీ లేనప్పుడు మనం ఇంట్లో వంటగదిలో ఉండే వస్తువులే కదండి ఇవి, వీటితో కూడా చక్కగా మనం ఎగురు కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు మనం బాగా దగ్గరికి ఎగిరినిచ్చుకుందాం. ఒకసారి చూసేద్దామండి. చూడండి, చాలా చక్కగా దగ్గరికి ఎగిరిపోయింది కదా. ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసుకుందాం. మరీ ఎక్కువ కాదు, కొంచెం లైట్గానమాట. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది టేస్ట్ కోసం. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాల నుంచి ఒక మూడు నాలుగు నిమిషాల వరకు బాగా ఉడికించుకుని కొంచెం బాగా దగ్గరికి ఎగురుగా అయిపోతుంది కదా, అంతవరకు ఒకసారి మూత పెట్టుకొని ఉంచుకుందాం. చూసారా, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకి పచ్చెనపప్పు, జీడిపప్పు, టమాటా మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. కర్రీ కూడా అయిపోయింది. టేస్ట్ చూసానండి, చాలా అంటే చాలా బాగున్నది అనమాట. చూడండి, సూపర్గా ఉన్నదనమాట అండి. మసాలా అది వేసాం కదా, చూడండి చాలా ఉల్లిపాయ కూడా చాలా మెత్తగా అది ఉడికిపోయింది. కర్రీ చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఓకేనండి, రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.